మిత్రులారా, సంపినోడే వచ్చి సానుభూతి చెప్తే ఎట్లా ఉంటుందో, సానుభూతి చెప్తే ఎట్లా ఉంటుందో నా రాష్ట్ర రాజకీయాలు అట్లే ఉన్నాయి. మిత్రులారా, మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నా, నా తెలంగాణలో చంద్రబాబు గతంలో ఏం పాత్ర పోషించిండు, ఇప్పుడు అమరావతి సాటు నుండి పోషిస్తున్న పాత్ర ఏందో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. What about Chandrababu role in Telangana అని చెప్పేసి మీకు స్పష్టంగా చెప్తా. ఆయన పాలనలో తెలంగాణలో జరిగినటువంటి హత్యలు, మారణ కాండలు, ద్రోహాలు, కుట్రాలు, నెత్తుటి మరకలకు సంబంధించిన ఆ ఆనవాళ్ళను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఆ ఉన్మాద పాలన గురించి మీ ముందుకు మరొక్కసారి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఇది చంద్రబాబు నాయుడు చేరేదాకా మీరు షేర్ చేయండి మిత్రులారా, ఏం వెనుక పోవాల్సిన అవసరం లేదు. మిత్రులారా, ఒక్కసారి గి చూడండి. నేను ఎందుకు వీడియో చేస్తున్నా అంటే, ఈ అమ్మాయిని చూశాక, ఈ చిన్న పిల్లని చూశాక, ఇలాంటి పిల్లలు ఉన్నటువంటి తల్లుల గుండెలా అవిసిపోయే సందర్భం ఇది. ఇలాంటి చిన్న పిల్లని చూశాక ఎవరైనా చంపబుద్ధి అవుతుందా? ఓ తల్లి స్థానంలో ఉండి కూడా ఆ చిన్న పిల్లకి మాయమాటలు చెప్పి చాక్లెట్లు కొనిస్తామని చెప్పేసి, బట్టలు ఇప్పిస్తా అని చెప్పేసి బాత్రూంలోకి తీసుకుపోయి దారుణంగా పొడిసి కట్ చేసి చంపినటువంటి ఆ నరహంతకి ఆ నరహంతకి యాక్టింగ్ కూడా మీరు చూసిర్రు. ఒకసారి చూడండి. ఆ చిన్న పిల్లను చంపి ఏం తెలియనట్టుగా ఏం తెలియనట్టుగా పక్కింట్లో ఒకడు ఈమె చిల్లర చిచోర వేషాలు చూశాక ఈమెను మనిషి అనేవాడు అన్నాడు. ఈమె బెట్టింగ్ యాప్స్కి బానిసై ముప్పై లక్షల రూపాయలు పోగొట్టుకొని ఒక మహిళ చేయకూడని పనులు చేసి, భర్త రూపాయి బిల్ల రూపాయి బిల్ల కష్టపడుతూ దుబాయ్లో ఉంటే ఇది ఇంటికాడ బాగా తిని బెట్టింగ్ ఆడి ముప్పై లక్షలు పోగొట్టి పక్కింటోళ్ళతోటి వాళ్ళ వీళ్ళతోటి చెడ్డగా బిహేవ్ చేసి వాళ్ళు కామెంట్ చేస్తే కోపానికి వచ్చి కోపం పెంచుకొని సొంత అక్క లాంటి చెల్లె లాంటి బిడ్డను, ఆమె బిడ్డను దారుణంగా చంపింది. దారుణంగా పొడిసి పొడిసి చంపి మళ్ళా అద్భుతమైన నటన చేస్తుంది. ఈ సంఘటన చూసినాక నాకు తెలంగాణలో గీన యాదికొచ్చిండు.
నేను తెలంగాణలో ఉండే ప్రాజెక్ట్స్ ఎప్పుడు అపోజ్ చేయలేదు, అపోజ్ చేయను. నేను తెలంగాణలో నేను తెలంగాణలో ఉండే ప్రాజెక్ట్.
చూశారు కదా చూశారు కదా చూశారు కదా ఆమె ఆ నరహంతకి ఏ విధంగా ఏడ్చిందో, ఆ చిన్న పిల్లని చంపిన నరహంతకి ఏ విధంగా ఏడ్చి నటించిందో సమాజం ముందు, నా తెలంగాణ ముందు నారా చంద్రబాబు నాయుడు కూడా గవ్వే నటనలతోటి ఇంకా తెలంగాణను మోసం చేసే ప్రయత్నం చేస్తుండు. ఆయన మోసానికి కొంతమంది బానిసలు, ఆయన చెప్పులు మో నాకేటోళ్ళు, చెప్పులు మోసేటోళ్ళు, ఆయన పార్టీస్ తోటి కూటమి పెట్టుకునే ఆ జన సైనికులు, ఈ బండి సంజయ్, ఆ కిషన్ రెడ్డి, అప్పుడప్పుడు సహకరించడానికి రఘునందన్, వెనుక నుంచో ముందు నుంచో, అంటే చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా లేకపోయినా revanth reddy మెప్పు కోసము ఆ విశ్వేశ్వర్ రెడ్డి, నరేంద్ర మోదీ, అమిత్ షా వాళ్ళ కుర్చీలు కాపాడడం కోసం మొత్తం వీళ్ళంతా కలిసి తెలంగాణలో మళ్ళొక్క రోల్ పోషిస్తారు. ఏం రోల్ పోషిస్తారు అంటే, నేను ఎందుకనే వీళ్ళను వీళ్ళ కాంబినేషన్ కరెక్ట్గా అనిపించింది. ఈమె దుర్మార్గమైనటువంటి బెట్టింగ్స్ ఆడి బెట్టింగ్స్ ఆడి పైసలు పోగొట్టి పక్కోళ్ళు చెప్తే వాళ్ళ మీద శత్రుత్వం పెంచుకొని, ఆ పక్కింటి ఆయన బాత్రూంలో ఎందుకు చంపిందంటే ఆయన ఊకే చెప్పేటోడు అట ఇట్లాంటి పిచ్చి పనులు చేయొద్దని, వాన మీద పడాలని చెప్పేసి వాళ్ళ ఇంటికి తీసుకుపోయి వాళ్ళ బాత్రూంలో చంపింది. ఇలాంటి పరిస్థితి నా తెలంగాణలో కూడా జరిగింది. తెలంగాణ కోసం రక్షణ కవచంగా నిలబడి, తెలంగాణ కోసం ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ మీద ఈమె వాళ్ళ అక్కనో చెల్లె మీద కోపం పెంచుకున్నట్టు, పక్కోళ్ళ మీద కోపం పెంచుకున్నట్టు చంద్రబాబు నాయుడు గారు కేసీఆర్ ఫ్యామిలీ మీద కోపం పెంచుకున్నారు. ఎందుకంటే ఎనభై రెండు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా అద్భుతంగా ఉన్న టీడీపీ పార్టీని నామరూపాలు లేకుండా తన్ని తరిమేసిన కేసీఆర్ మీద చంద్రబాబు నాయుడికి ఖచ్చితంగా కోపం ఉండాల్సిందే. కానీ ఆ కోపం నా తెలంగాణ మీద తీస్తుండో, నా తెలంగాణను ఆ పసిపిల్లని చంపినట్టు, ఆ పసిపిల్లకి చాక్లెట్లు కొనిస్తా, కొత్త కొత్త బట్టలు కొనిస్తా అని చెప్పేసి అబద్ధాలు చెప్పినట్టు, అమరావతిలో అద్భుతమైన పాలన చేసిన, గతంలో అద్భుతమైన పాలన చేసిన అని చెప్పేసి అబద్ధాలతోటి డైరెక్ట్ ఈయన ముఖాన్ని పంపేయక revanth reddy ముఖాన్ని పంపించి కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ మీద వాళ్ళ ఇలా కుటుంబాన్ని చీల్చారు. వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తూ దుష్ప్రచారం చేస్తూ ఎంత దుష్ప్రచారం చేస్తున్నారంటే, కేసీఆర్ అనేటోడు లేకపోతే తెలంగాణలో నీళ్ళ సోయి రాదు, ప్రాజెక్టులు కట్టేటోడు ఉండడు, ఒకవేళ ప్రాజెక్టులు మొదలుపెట్టినా అవి పదేళ్ళకో ఇరవై ఏళ్ళకో పూర్తయ్యేసరికి అవి కూలిపోతాయి. ఇట్లాంటి ఆలోచనలో ఉన్న చంద్రబాబు నాయుడు దిమ్మ తిరిగే విధంగా తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మని అర్థం చేసుకున్న కేసీఆర్ ప్రతి సెకండ్ ప్రాజెక్టులు పూర్తి కావాలని ప్రయత్నం చేసి దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ సాధ్యం కానంత తొందరలో ప్రాజెక్టులు కడితే ఆ ప్రాజెక్టుల మీద విష ప్రచారం. ఆ ప్రాజెక్టులు కట్టేటప్పుడు ఈయనేమన్నాడు మళ్ళీసారి ఎన్నురి
నేను తెలంగాణలో ఉండే ప్రాజెక్ట్స్ ఎప్పుడు అపోజ్ చేయలేదు, అపోజ్ చేయను. నేను తెలంగాణలో
విన్నర్ విన్నారు కదా, ఎప్పుడూ అపోజ్ చేయలేదు, అపోజ్ చేయను. ఉమాభారతికి రాసిండు, సిడబ్ల్యూసికి రాసిండు, కేంద్రానికి రాసిండు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద రాసిండు, గోదావరి ప్రాజెక్టుల మీద రాసిండు, కాళేశ్వరం మీద రాసిండు, దిండి మీద రాసిండు. ఈయన మొదలుపెట్టిన ప్రాజెక్ట్ ఎట్లుంటే తెలుసా మిత్రులారా? మరి ఇంత నీట్గా తెలంగాణలో ఇలా పాలమూరు రంగారెడ్డి స్టార్ట్ చేయంగానే ఆయన కంప్లైంట్ చేస్తాడు కేంద్రానికి, అనుమతులు లేవు అని చెప్పేసి లేఖ రాస్తాడు. మరి బనకచర్లకి ఏ అనుమతులు లేని స్టార్ట్ చేసారు? నేను నోటికి చెప్పట్లే కదా, ఇగో ఆయన రాసినవి ఒకటి రెండు కాదు. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ మీద కక్కిన విషయానికి ఆయన తెలంగాణ ప్రాజెక్టులు కాకుండా చేసినటువంటి ప్రయత్నాలు. మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ నరహంతకి ఒక్క పిల్లనే చంపింది, చంపడం నేరం, కానీ ఈ చంద్రబాబు నాయుడు తెలంగాణ భవిష్యత్తును చంపే ప్రయత్నం చేసిండు. మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. వాస్తవాలు మీకు తెలివయని కాదు, వాస్తవాలు మీకు అర్థం చేసి కావని కాదు, మరొకసారి అర్థం చేసే ప్రయత్నం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు తెలంగాణ మీద ఏ విధంగా విషం కక్కిండు, ఎట్ల విషం కక్కిండు, ఎంత ఉన్మాదాన్ని నూరిపోసిండు తెలంగాణ సమాజం మీద ఆలోచన చేయాలి. కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేదా? ఆనాడు తెలంగాణ ఇయ్యమని లేఖ రాసి ఆంధ్రాకు పోయి విజయవాడ సాక్షిగా సమైక్య రాగం ఎత్తుకొని రెండు కళ్ళ సిద్ధాంతం పేరు మీద ఇంతమంది సావు కారణమైండు. ఆయన పాలిస్తున్నప్పుడు ఊర్లల్లో పల్లెటూర్లల్లో పోలీస్ వాహనం వస్తే పారిపోయిన యువత ఇంకా బతికే ఉన్నారు కదా, వాళ్ళని ఒకసారి అడిగి చూడండి. నక్సలైట్ల పేరు మీద తీసుకుపోయిన తలలెన్నో మర్చిపోయిర్రా? ఆయన మీద, ఆయన పాలన మీద ఒక ఆమె స్టడీ చేసి రిపోర్ట్ ఇచ్చింది, ఆయన ఏ విధంగా వాళ్ళ కులం కోసం దోపిడీ చేస్తాడో అని. మిత్రులారా, ఇలా revanth reddy కానీ, కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ కానీ, విశ్వేశ్వరరెడ్డి కానీ, జన సైనికులే కానీ, మేధావులే కానీ చంద్రబాబు నాయుడు ఆడిస్తున్న ఆటలో కీలు బొమ్మలయ్యారు. కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ మీద, ప్రాజెక్టుల మీద, తెలంగాణ మీద మనకు తెలియకుండా విషం చిమ్మే విధంగా ఇక్కడ ఆంధ్ర మీడియా వాళ్ళ భావ దరిద్రాన్ని మన మీద నూరిపోస్తుంది. మిత్రులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు అభిమన్యుల లెక్క పద్మవ్యూహంలోకి వెళ్ళి రిటర్న్ రావడం కోసం కాదు, పద్మవ్యూహంలోకి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు తెలంగాణ మీద పద్మవ్యూహం పన్నెండు కాబట్టి ఈ పద్మవ్యూహంలో బయటకు వచ్చడం కాదు, ఈ పద్మవ్యూహం తెలంగాణ నుంచి పాతరేసేదాకా వాళ్లకు సహకరిస్తున్న బీజేపీ తొత్తులే కానీ తెలంగాణకు ద్రోహం చేస్తున్న బీజేపీ తొత్తులు అందరూ అనను కొంతమంది. రేపు కూటమి పేరు మీద తెలంగాణలో మళ్ళీ రాజకీయ కుట్ర జరుగుతుంది. మీరు గమనించండి, రాజశేఖర రెడ్డి బిడ్డ అనునిత్యం కేసీఆర్ మీద వాళ్ళ ఫ్యామిలీ మీద దుమ్మెత్తి పోసి ఆమె పోటీ చేయాలి, ఆమె కొంచెం నెగిటివ్ ఓటు బ్యాంక్ ఇంకో దిక్కు పోవద్దని మీరు ఆలోచన చేయండి. కోదండరాము మేధావుల పేరేసుకొని స్పీచ్లు ఇచ్చేటోడు. ప్రైవేట్ యూనివర్సిటీలు ఆనాడు కేసీఆర్ మీద ఏ విధంగా మురిగిండు, నిన్న క్యాబినెట్ ఆమోదిస్తే నోరు తెరిచిండా? నోరు తెరిచిండా? ఉద్యోగుల పేరు మీద ఆయన ఎన్ని డ్రామాలు ఆడిండు, ఆయనకు ఉద్యోగం రాగానే ఎందుకు మౌనంగా ఉన్నాడు?
ఒకసారి ఆలోచన చేయండి. ఆకునూరి మురళి ఓపెన్గా చెప్పిండు, ఓ ఐఏఎస్ ఆఫీసర్ ఓపెన్గా చెప్పిండు, నన్ను గౌరవించలే, నేను ఎన్ని తప్పులు చేసినా, నాకు ఏ పని రాకపోయినా నన్ను గౌరవించలే కాబట్టి నేను కేసీఆర్ తిట్టినా అని. అలాంటి తెలంగాణ ఆత్మ తెలివని వాళ్లకు వాళ్ళు స్వయ ప్రకటిత మేధావులుగా కీర్తించబడుతూ తెలంగాణను పక్కదారి పట్టిస్తుంటే వాళ్ళ మాటలు పట్టుకుని ఆగం కావద్దు. ఢిల్లీ నుంచి వచ్చి అశోక్ నగర్లో కూర్చొని స్పీచ్లు ఇచ్చింటే చదువుకున్న బిడ్డలు కూడా మోసపోయారు. ఒకసారి ఆలోచన చేయండి. నేను ఇది న్యూస్గా చెప్పట్లే, నా అనుభవాన్ని మీకు అర్థం చేసే ప్రయత్నం చేస్తున్నా. నాకు ఆ పిల్లకు సంబంధించిన హత్యకు సంబంధించిన ఇష్యూ మీద ఓ ఆఫీసర్తో మాట్లాడినప్పుడు, అరే ఇంతకన్నా పెద్ద ప్రమాదాలు, ఇంతకన్నా పెద్ద హత్యలు చంద్రబాబు నాయుడు చేసింది కదా అని నా మైండ్లో వచ్చింది, మీ ముందు తీసుకొస్తున్నా. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు తెలంగాణ అభివృద్ధి గురించి ఎట్లా ఆలోచిస్తాడు? నేనే ప్రాజెక్టులకు అడ్డం కాదు పొడుగు కాదన్నోడు బిడ్డలు చచ్చిపోతుంటే ఆంధ్రాకు పోయి వెకిలి నవ్వులు నవ్వి ఉన్మాద క్రీడలాడింది కూడా చంద్రబాబు నాయుడే. ఇలా వాళ్ళ ఈ తెలంగాణ దోపిడీ కొనసాగించడం కోసం ఆంధ్రాకి వెళ్ళి అందరూ ఒకటయ్యారు. తెలంగాణలో కూడా కేసీఆర్ని ఓడించడం కోసం షర్మిల పోటీ వేయలే, కోదండరాం పోటీ వేయలే, ఆకునూరి మురళి లాంటి వాళ్ళు తిరిగి కాంగ్రెస్ కోటేయమని చెప్పి చెప్పారు. అక్కడక్కడ కాంగ్రెస్ బీజేపీ టైట్ ఉంటే టీఆర్ బీఆర్ఎస్ పార్టీ గెలవగిట్లా అని కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళని గెలిపించుకునే ప్రయత్నం చేశారు. వీళ్ళందరూ తెలంగాణ మీద ప్రేమ కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియని స్థితిలో ఉన్నారు. ఒకసారి పార్టీలు కాదు, సిద్ధాంతాలు కావాలి, ఓట్లు కాదు, సీట్లు కాదు, రాష్ట్ర ప్రయోజనాలు కావాలని నాయకులు ఆలోచించుంటే చంద్రబాబు నాయుడు, ఆయన తొత్తులు, ఆయన మీడియా ఇక్కడ ఒక్క సెకండ్ కూడా ఉండనియరు. ఆ సోయి కోసమే నేను ప్రయత్నం చేస్తున్నా, నా బిడ్డలకు వస్తుందేమోనని. వచ్చిన నాడు చంద్రబాబు నాయుడే కాదు, వంద మంది చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళు ఎన్ని కుట్రలు నా తెలంగాణలో పారాయి, ఎన్ని కుతంత్రాలు కూడా నా తెలంగాణలో పారాయి. దానికోసమే నేను అహర్నిశలు నీళ్ళ సోయే కానీ, వార్తలు వాస్తవాలే కానీ, నిజాలు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నమే కానీ ఎప్పటికీ ఆగను. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ధమ్కీలు ఇచ్చినా, ఎన్ని కుట్రలు చేసినా చంద్రబాబు లాంటి వాళ్ళు, బీజేపీ మోదీ లాంటి వాళ్ళు నా తెలంగాణ మీద అక్కస వెళ్ళగక్కినా దేశ ప్రధానితోనైనా కొట్లాడతా కానీ నా ఆత్మగౌరవాన్ని నేను తక్కువ చేయ.